నైట్ 2 అవుతుంది, ఇంటి తాళం చేయి ఊడగొట్టింది, కూర్చొని ఇక్కడ KFC తింటుంది. అసలు మ్యాటర్ ఏంటంటే,
ఏమేమి తీసుకురా అని చెప్పు.
KFC దాంతోపాటు ఇంకేమన్నా ఉంటే తీసుకురా. మా ఆయన బర్త్డే రోజున బయటికి తీసుకెళ్లి KFC ice cream అయితే ఇప్పిమని అడిగాను. అలా అడిగిన వెంటనే బయటికి తీసుకెళ్లి అడిగినవన్నీ కూడా తీసుకొచ్చారు. అవి తీసుకుని ఇంటికి రాగానే మా ఓనర్ అన్న వాళ్ళు, ఇక్కడ గల్లీలో ఉండే అన్న వాళ్ళందరూ మా ఆయనతో కేక్ కట్ చేయించారు. కేక్ కట్ చేయడం అయిన తర్వాత కారులో కూర్చుని KFC అయితే తిన్నాము. KFC తిన్న తర్వాత రూమ్ కి అయితే వెళ్ళాము. తీరా చూస్తే కీ అయితే లేదు. కీ ఎక్కడో పడేశాను. కీ లేక వెతికి వెతికి 2 గంటలు అయితే బయట కూర్చున్నాము. 2 గంటలు బయట కూర్చోవడం ఎందుకు, కీ పగలగొట్టొచ్చు కదా అంటారేమో. మిడ్ నైట్ 2 అవుతుంది కదా, ఆ టైంకి అందరూ పడుకుంటారు, సౌండ్స్ వస్తాయని అయితే పగలగొట్టలేదు.
లాస్ట్కి మా ఓనర్ అన్న వాళ్ళకైతే కాల్ చేసినాం. వాళ్ళు పడుకుంటారని వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నాం ఇంతసేపు కాల్ చేయకుండా. కానీ తప్పక మా చిన్నోడు ఉన్నాడు కదా, ఎంతసేపు అయినా బయట కూర్చుంటాం అని కాల్ చేసినాం. కాల్ చేస్తే అప్పుడు ఒక కట్టర్ అయితే ఇచ్చిండు, పెద్ద కట్టరు, దాంతో అయితే కట్ చేసినాం. మా బుజ్జి చూడండి ఇంతసేపు సైలెంట్గా ఉన్నది, అది పగలగొట్టి ఇంట్లో పోగానే నీ వల్ల పోయిందంటది.